Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార, పౌర సంబంధాల శాఖామాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రఘుమయితో కలిసి సోమవారం సత్తుపల్లి మున్సిపాలిటీ బడ్జెట్ సమావేశాలలో పాల్గొన్నారు.
ఇదే శాసనసభ నుంచి ఎన్నుకోబడి అనేక పర్యాయాలు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశారు. తర్వాత నేను కూడా ఈ పార్లమెంట్లోది, ఖమ్మం పార్లమెంట్లోది సత్తుపల్లి, నా పుట్టినూరు కూడా ఈ సత్తుపల్లి నియోజకవర్గందే. అంటే ఆ పేరు ఏదైతే ఉందో.
ఇన్సూరెన్స్ నాలుగు లక్షలు, డంపర్ వీల్స్ మరియు ఇతర వాహనముల కొనుగోలు మూడు లక్షలు, పెట్రోల్ ఖర్చు తొంభై ఎనిమిది లక్షలు, అన్క్లైమ్డ్ డెడ్ బాడీస్ యొక్క ఎక్స్పెండిచర్.